Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
గ్రేటర్ Noida లోని శారదా విశ్వవిద్యాలయం హాస్టల్లో ఒక బీడీఎస్ విద్యార్థిని ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇద్దరు ప్రొఫెసర్లు తనను మానసికంగా వేధించడమే కారణమంటూ యూనివర్సిటీ విద్యార్థులు నిరసనకు దిగారు. హర్యానా గురుగ్రామ్ కి చెందిన సెకండ్ ఇయర్ స్టూడెంట్ జ్యోతి హాస్టల్లోని 12వ అంతస్తులోని తన గదిలో ఉరివేసుకుంది. విద్యార్థిని జ్యోతి గది నుంచి ఒక సూసైడ్ నోట్ లభించింది. ఇద్దరు ప్రొఫెసర్లు యూనివర్సిటీ మేనేజ్మెంట్ తనను మానసికంగా వేధిస్తున్నారని సూసైడ్ నోట్లో రాసిందా విద్యార్థిని. అర్ధరాత్రి దాకా యూనివర్సిటీ హాస్టల్లో ఉద్రిక్తత కొనసాగింది. పోలీసులతో విద్యార్థులు వాగ్వాదానికి దిగారు. జ్యోతి ఆత్మహత్యకు కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసులు వారికి నచ్చజెప్పారు. విశ్వవిద్యాలయ సిబ్బంది ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. గ్రేటర్ Noida లోని శారదా విశ్వవిద్యాలయం హాస్టల్లో బీడీఎస్ విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. ఇద్దరు ప్రొఫెసర్లు మానసికంగా వేధించడమే కారణమంటూ యూనివర్సిటీ విద్యార్థులు నిరసనకు దిగారు. హర్యానా గురుగ్రామ్ కి చెందిన సెకండ్ ఇయర్ స్టూడెంట్ జ్యోతి హాస్టల్లోని 12వ అంతస్తులోని తన గదిలో ఉరివేసుకుంది. విద్యార్థిని జ్యోతి గది నుంచి ఒక సూసైడ్ నోట్ కూడా లభించింది. ఇద్దరు ప్రొఫెసర్లు యూనివర్సిటీ మేనేజ్మెంట్ తనను మానసికంగా వేధిస్తున్నారని సూసైడ్ నోట్లో రాసిందా విద్యార్థిని. విద్యార్థిని మరణంతో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. అక్కడ అర్ధరాత్రి దాకా యూనివర్సిటీ హాస్టల్లో ఇదే ఉద్రిక్తత కొనసాగింది. పోలీసులతో విద్యార్థులు వాగ్వాదానికి దిగారు. జ్యోతి ఆత్మహత్యకు కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అయితే వారికి పోలీసులు నచ్చజెప్పారు. విశ్వవిద్యాలయ సిబ్బంది ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
हाँ, आजा आजा, अंदर ही अंदर।